హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించారు కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, మంచి ఫినిషింగ్ ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యారంటే చూడండి, కరెక్ట్గా 2 ఇంచులు అయితే వచ్చేసిందండి మనకి షోల్డర్ అనేది. అదేవిధంగా వాళ్ళకి నచ్చిన హ్యాండ్స్ హైట్ కూడా వచ్చేసింది. అంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసి కటింగ్ చేశాం కదా. సో కటింగ్ వీడియో నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎండ్ స్క్రీన్లో ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేయండి. మార్నింగే పోస్ట్ చేశాను, ఇప్పుడు స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేసేసానండి, హ్యాండ్స్ కానీ నెక్ కానీ ప్రతిదీ కూడా. అయితే హ్యాండ్కు అలాగా మనకి ఎలాంటి ఎంబ్రాయిడరీ వర్క్ రాలేదు కదా, బాగోదని చెప్పేసి నేను ఒక light colour gold colour shade ఉన్న టిష్యూ క్లాత్తో అయితే నేను పైపింగ్ వేస్తున్నాను. దీన్ని పైపింగ్ క్లాత్ అంటారు, టిష్యూ క్లాత్ అంటారు, చాలా షేడ్స్ ఉంటాయి. హ్యాండ్స్కి వేస్తున్నాను కాబట్టి క్రాస్గా అవసరం లేదండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని 1 ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ కట్ చేసేసుకుని ఇలాగ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత 12వ నెంబరు థ్రెడ్ తీసేసుకుని ఇలాగ థ్రెడ్ ఇలా ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేయండి. నాకు చిన్న సైజు ఆర్మ్ లూజ్ కాబట్టి పెద్దగా అతుకులేం పడలేదు. ఈ బ్లౌజ్ పీస్కి ఈ సైజుకి కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా కొంచెం పెద్ద సైజు ఉంటే బ్లౌజ్ అయితే సెట్ రాదనమాట, సరిపోదు. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తాను, ఎందుకంటే మరీ ప్లెయిన్గా ఉంది కదా, టాప్ స్టిచ్ వేసామనుకోండి థ్రెడ్ అనేది కనిపిస్తుంది, అందుకుని. ఇది అయిపోయిన తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయించుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్. నేను చెప్పాను కదా కటింగ్లోనే నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది నేను కట్ చేసేటప్పుడు కట్ చేయను, కుట్టేటప్పుడే కట్ చేస్తానని. ఇప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేయకూడదు. నేను ఎక్కడికైతే మార్కింగ్ వేసానో దానిపైనే కుట్టు వేసుకుంటూ రావాలి. దూరం కుట్టైనా దగ్గర కుట్టైనా పర్లేదు. మళ్ళీ కుట్టుకి కుట్టుకి మధ్యన పాదం ఇంచు కన్నా కొంచెం తక్కువ గ్యాప్ ఉండాలి, ఎందుకంటే మధ్యలోంచి కట్ చేస్తాం కదా, ఆ కుట్టు అనేది కట్ అవ్వకూడదు అనమాట. ఇప్పుడు నేను ఇలా కుట్టాను కదా, ఆ కుట్టు పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోవాలి. ఇక్కడైతే ఓకే, ఇక్కడ వచ్చేసి పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉంటేనే మనం ఇలా మధ్యలోంచి కట్ చేసేటప్పుడు కుట్టు అనేది కట్ అవ్వదనమాట. ఇదంతా ఎందుకంటే లైనింగ్ మళ్ళీ స్పెషల్గా జాయిన్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కట్ చేసి మళ్ళీ కుట్టేయటం అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. నా మెథడ్లో ఒకసారి ప్రిన్సెస్ కట్ కుట్టి చూడండి. నార్మల్ బ్లౌజ్ కన్నా ప్రిన్సెస్ కట్టే బెస్ట్ అనిపిస్తుంది. బయట ఇంకా ప్రిన్సెస్ కట్కి మనీ ఎక్కువ తీసుకుంటారు కదా, కానీ ప్రాసెస్ అలా ఉంటుంది అనమాట. కానీ మన ప్రాసెస్ అలా ఉండదు. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ అలాగే పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి, డబుల్ స్టిచ్ వేసుకున్న ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇంకొక దాన్ని కూడా అంతే సేమ్ మొత్తం ఇలాగ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం కష్టమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో ఇంకో లాస్ట్ వచ్చేసరికి కరెక్ట్గా వచ్చింది చూసారా. సాగదీయకూడదు అనమాట, సాగదీసామంటే మళ్ళీ ఫిట్టింగ్ ఏమైనా మారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రెండోసారి కొంచెం మీరు ఎలా కుట్టినా ప్రాబ్లం లేదు, ఆల్రెడీ కుట్టేసిన దాని మీదే కదా స్టిచ్ వేస్తున్నాం. ఇది అయిపోయింది కదా. వీళ్ళకి ఏంటంటే వైజాగ్ సైడ్ అండి, ఇలాగా హుక్స్ పట్టి దగ్గర కూడా ఒక డాట్ వేసుకోండి, షేప్ బాగుంటుంది ఇలాగా. రెండో దాన్ని కూడా అంతే. అయితే వైజాగ్ సైడ్ కాబట్టి వీళ్ళకి ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి ఉందన్నమాట. యాక్చువల్గా మాకు కాజా పట్టి ఉంటుంది. సో దాని ప్రకారం మనం స్టిచ్ వేసుకుంటేనే కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకి ఒరిజినల్ క్లాత్ లేదు కాబట్టి లైనింగ్ క్లాత్తోనే నేను కాజా పట్టి అనేది రైట్ సైడ్కి వేస్తున్నాను. అడుగు భాగంలో 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటాం వల్ల మనకి 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఆ బయటకున్న క్లాత్లోనే మనం కాజాలు వేసుకుంటాం, అందుకనే 3 ఇంచులు తీసుకోవాలి. 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది, చూడడానికి బాగుంటుంది. రెండో సైడ్ వచ్చేసి ఇక్కడ కొంచెం జాయింట్లు వేసాం కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టు ఇంకో స్టిచ్ వేస్తున్నాను. ఇంకో సైడ్ వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేయండి, కరెక్ట్గానే వచ్చింది. నేను ఉక్సు పట్టి స్టిచ్ వేస్తున్నాను. ఉక్సు పట్టి మాత్రం పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా వేసిన తర్వాత ఈ 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళాలి, అంటే డబుల్ ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల 1.5 ఇంచ్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి ఇది. దీని తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా నీట్గా పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. కరెక్ట్గా అయితే వచ్చేసింది నాకైతేని. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర మనం పైపింగ్ వేయాలి. అంతకంటే ముందు షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి కదా. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసేసేయండి. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే, షోల్డర్కి తిన్నగా మెయిన్ డాట్ వేసేసి ఇప్పుడు షోల్డర్ దగ్గర జాయిన్ చేసేసుకోవాలి. నెక్ దగ్గర ఈక్వల్గా రావాలండి. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూడండి. నెక్ వైపుకు లైట్గా స్లోప్ ఇవ్వండి, లేకపోతే ఉబ్బెత్తుగా లేసినట్టు ఉంటుంది. మీరు వెనకాల థ్రెడ్స్ పెట్టినా కూడా కొంచెం క్రాస్ ఇవ్వాలన్నమాట. ఇలాగా నెక్ వైపుకి చిన్నగా స్లోప్ ఇవ్వాలి క్రాస్గా. ఇప్పుడు నేను మళ్ళీ నేనైతే హ్యాండ్కి ఏ కలర్తో అయితే పైపింగ్ వేసానో సేమ్ అదే కలర్ తోటి అదే విడ్త్, అంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ ఉంటుంది కదా, అదే క్లాత్ తోటి నేనైతే పైపింగ్ వేస్తున్నాను. కానీ క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకున్నాను, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోకూడదు, క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి నెక్కి అయినా సరే.
క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకోవాలి. నడానికి అంటే నడుముకి ఇంకా హ్యాండ్స్కి మాత్రం స్ట్రైట్గా ఉన్నా పర్లేదు, క్రాస్గా ఉన్నా పర్లేదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి పాదం నుంచి డిఫరెన్స్ తోటి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. 15 నిమిషాలు అయిపోతుందండి. కరెక్ట్గా మీరు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఫాస్ట్గా కుట్టేశారంటే 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు అనుకోండి. ఎందుకంటే అతుకులు లేవు కదా, అందుకుని నాకు అతుకులు పడ్డాయి కాబట్టి నాకు కొంచెం లేట్ అవుతుంది. అతుకులు లేకుండా నేను చెప్పిన మెథడ్లో కట్ చేశారంటే 15 నిమిషాలు అయిపోతుంది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండో సైడ్ అయితే హెమ్మింగ్ చేయించేస్తాను. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. నేను చెప్పిన మెథడ్లో పైపింగ్ వేసి చూడండి, మీకే తెలుస్తుంది. చాలామంది సక్సెస్ అయ్యారు, అందుకని చెప్తున్నాను మీకు. ఎందుకంటే నేను ఎంత బాగా చెప్పినా కూడా మీరు ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది. సో ట్రై చేసినందుకు మనకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది మన ఛానల్కి. పైపింగ్ ద్వారా చాలామంది సక్సెస్ అయ్యారనమాట. ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసేసుకుని థ్రెడ్ని కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకున్నాం అంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేద్దాం. నేను చెప్పిన మెథడ్లో కుట్టండి, ఫిట్టింగ్ ఫినిషింగ్ అన్నీ బాగా వస్తాయి. ఫస్ట్ హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఇంకా నేను కింద పట్టి అతకలేదండి, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇప్పుడు మిడిల్ టక్ ఉంటుంది కదా హ్యాండ్లో, ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని అటు ఆల్రెడీ కుట్టేసాం కదా, మళ్ళీ తిప్పేసుకుని మన వైపు కుట్టుకోవాలి ఫస్ట్ టైం కుట్టేటప్పుడు. అప్పుడే మనకి హ్యాండ్ ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ బాగా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, ఇది కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇలాగా నీట్గా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడాని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ మన వైపుకి ఇంకొక స్టిచ్, మన వైపుకి ఇంకొక స్టిచ్ వేసేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మనం కింద కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఉంచుకోమని చెప్తాను కదా, లైనింగ్ క్లాత్ని. సో దాన్ని ఇప్పుడు కింద పట్టి కింద అతుక్కోవాలి. డాట్స్ ఎక్కడైతే వచ్చినా అక్కడ చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. చిన్న ఫ్రిల్ పెట్టుకున్నామంటే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఎక్కడైనా సరే బ్యాక్ పార్ట్లో అయినా సరే ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ దగ్గర కూడా ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మళ్ళీ ఇక్కడ కూడా మనకి ఒక ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. ఫిట్టింగ్ బాగుంటుంది అంతే, ఇంకేం లేదు. ఎడ్జ్కి ఒక ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అయిపోయిందండి. తర్వాత ఇంకో సైడ్ కూడా అంతే. ఈ కూరన్న క్లాత్లన్నీ కూడా దీనికే వాడుకోవచ్చండి, బాగుంటుంది. ఒక సైడు ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదన్నమాట. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ తీసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడాని. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు నడుము దగ్గర ప్రతి చోట కూడా మార్కింగ్ వేసేసుకోండి. అన్ని చోట్ల మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా అన్ని చోట్ల మార్కింగ్ వేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ నడుము దగ్గర కూడా మార్కింగ్ వేస్తున్నాను బ్యాక్ సైడ్. ఇప్పుడు చూడండి, హ్యాండ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలాగా ఉల్టా తిప్పిన తర్వాత బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మాత్రమే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేయాలి. చూడండి ఇక్కడ పెడతాను. హ్యాండ్ లూజ్ అయిపోయింది, ఆర్మ్ లూజ్ ఇక్కడ ఓకేనా, కరెక్ట్గానే ఉంది నేను ఎలాగైతే మార్కింగ్ వేసాను అలాగా. తర్వాత హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా ఇలాగా స్ట్రేట్గా వచ్చేసుకుని తర్వాత కింద నడుము లూజ్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇంకా కార్నర్కి ఒక స్టిచ్ వేసేసేయండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేస్తే ఓవర్లాక్ చేసేసామంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. చూడండి, తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదులేండి, ఎందుకంటే నేను క్రాస్ చెక్ చేసుకాను. రెండు హ్యాండ్స్ సమానంగా ఉన్నాయి. అంటే ఒక్కొక్కరికి హ్యాండ్ లూజు, ఒక్కొక్కరికి హ్యాండ్ టైట్గా ఉంటుంది, అలా ఏం లేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా ముందు కుట్టిన హ్యాండ్ తోటి అయితే ఇలా మార్కింగ్ వేసుకుని కరెక్ట్గా వచ్చేసినాయి అన్నీ కూడా. అందుకని ఫిట్టింగ్ బాగా వచ్చిందనమాట. మీరు కటింగ్ మిస్ అవ్వకండి, నేను కటింగ్ అన్ని స్క్రీన్లు ఇస్తాను, మిస్ అవ్వకుండా చూస్తే మీకు స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. లేకపోతే చూసారా కుట్టు అనేది ఎంత తిన్నగా వచ్చేస్తుందో, ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. అలా అని చెప్పేసి తిన్నగా వచ్చేలాగా మనం సెట్ చేయకూడదు. ఆటోమేటిక్గా మనకి కరెక్ట్గా షోల్డరు కరెక్ట్గా చంక డౌన్ ఇచ్చామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అది కూడా చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యేటట్టు ఇవ్వాలన్నమాట. అలా ఇవ్వాలంటే నేను చెప్పిన మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలి. 3 చోట్ల 3 స్టిచెస్ వేసాం కదా, ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి, చాలా బాగా వచ్చేసింది ఫినిషింగ్ అంతా కూడాని. సో దీనికి సంబంధించిన కటింగ్ కూడా నేను పెట్టేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఖచ్చితంగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.